కవితక్క వెల్కమ్ టు తిహార్ జైల్ అని స్వాగతం చెప్తున్నాడు మనీ లాండరింగ్ కేసు నిందితుడు Sukesh Chandrasekhar. తిహార్ జైల్లోనే ఉన్న సుకేష్ మళ్లీ ఓ లెటర్ రిలీజ్ చేశాడు. ఈ లెటర్లో ఢిల్లీ లిక్కర్ స్కామ్ ద్వారా kavitha అక్రమ సంపాదన, విదేశాల్లో ఎక్కడెక్కడ దాచింది సంచలన విషయాలు బయటపెట్టాడు. ఆ వెయ్యి నెయ్యి డబ్బాల సంగతి కూడా ఈడీ తేలుస్తుందని అంటున్నాడు ముఖేష్. kavitha తిహార్ జైలుకు రావడం ఖాయమని తాను గతంలో చెప్పిందే నిజమైందని అంటున్నాడు Sukesh Chandrasekhar. తిహార్ జైల్ క్లబ్ లో త్వరలో మీరు సభ్యులు కాబోతున్నారు, మీకు కౌంట్ డౌన్ ప్రారంభమైంది, వెల్కమ్ టు తిహార్ జైల్ అంటూ సుకేష్ ఓ లెటర్ రిలీజ్ చేశాడు. త్వరలోనే ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కూడా అరెస్ట్ అవుతారన్నారు. కేజ్రీవాల్ ను కాపాడే ప్రయత్నం చేయొద్దని కవితకు సలహా ఇచ్చాడు సుకేష్. కేసు విషయాలు దాచిపెట్టే ప్రయత్నం చేయవద్దు, ఈ కేసులో కావలసినన్ని సాక్ష్యాలు ఉన్నాయని కోర్టుకు తెలుసు అని తెలిపాడు Sukesh Chandrasekhar. ఇన్నాళ్లుగా తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలు, రాజకీయ కక్ష సాధింపు అంటూ kavitha చెప్పిన కల్లిబుల్లి కబుర్లన్నీ అబద్ధాలని తేలింది. నిజం బయటకొచ్చింది. చేసిన పనులకు కర్మఫలం ఇప్పుడు వెంటాడుతోందని కామెంట్ చేశాడు సుకేష్. నిజం శక్తి ఏంటో ఇప్పటికైనా kavitha తెలుసుకోవాలి. నన్ను ఎవరూ ఏమీ చేయలేరని అనుకునేవారు, కానీ దేశంలో చట్టమే అన్నింటికన్నా శక్తివంతమైనది అంటున్నాడు Sukesh Chandrasekhar. ఈ దేశ ప్రజలు, న్యాయస్థానాలు నిజం తెలుసుకున్నాయి, అందుకు కావలసినన్ని సాక్ష్యాలు, ఆధారాలు కూడా ఉన్నాయంటున్నాడు సుకేష్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో వచ్చిన డబ్బులను mlc kavitha విదేశాలకు తరలించినట్లు లెటర్లో ఆరోపించాడు సుకేష్. వేలాది కోట్ల రూపాయల ప్రజాధనం లూటీ చేసి సింగపూర్, హాంకాంగ్, జర్మనీల్లో దాచుకున్న అక్రమ సొమ్ము ఇప్పుడు బయటపడుతుందని తెలిపాడు. మీ వాట్సాప్ సంభాషణలపై దర్యాప్తు జరుగుతోందని కవితను హెచ్చరించాడు. తాను వాట్సాప్ చాట్ స్క్రీన్ షాట్ల ద్వారా బయటపెట్టిన నెయ్యి డబ్బాల కథలు, రేంజ్ రోవర్ కలెక్షన్, గోవా కథలు, కాంట్రాక్ట్ కథలు దర్యాప్తులో నిజమని తేలాయని తెలిపాడు. ఇక నువ్వు బయటపడే మార్గమే లేదు అక్క అని కవితను ఉద్దేశించి లెటర్లో రాశాడు సుకేష్. నేను గతంలో రిలీజ్ చేసిన లెటర్లో రాసినట్టే తెలంగాణలో జరిగిందని సుకేష్ రాశాడు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోతుందని, తీహార్ క్లబ్లో చేరేందుకు కవితకు కౌంట్ డౌన్ మొదలైందని, ఈ రెండు ఇప్పుడు నిజమైనట్లు తెలిపాడు. kavitha అరెస్టుతో అవినీతి పండోరా బాక్స్ ఓపెన్ అయిందన్నాడు సుకేష్. కవితతో పాటు ఆమె అవినీతి సహాయకులు అరవింద్ కేజ్రీవాల్ చేసిన అక్రమాలు బయటకు వస్తాయని తెలిపాడు. కవితకు జైల్లో లగ్జరీ జీవితం అందించేందుకు కేజ్రీవాల్ అన్ని ఏర్పాట్లు చేసే ఉంటారని లెటర్లో రాశాడు సుకేష్. ఈడీ, సిబిఐ కన్ఫ్రంటేషన్లో భాగంగా త్వరలోనే ముఖాముఖిగా మిమ్మల్ని చూస్తానంటూ మా గ్రేటెస్ట్ తీహార్ జైలుకు స్వాగతం అక్కా అని లెటర్లో రాశాడు సుకేష్. సినిమా ఇంకా మిగిలే ఉందని, నెక్స్ట్ అరెస్ట్ కేజ్రీవాల్ అని, దాంతో క్లైమాక్స్ కు చేరుతుందని తెలిపాడు Sukesh Chandrasekhar. సుకేష్ లెటర్తో కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఢిల్లీ అక్రమ సంపాదన విదేశాలకు వెళ్లిపోయిందన్న అనుమానాలు వస్తున్నాయి. ఇందులో kavitha ఒక్కరికే ప్రమేయం ఉందా, లేదంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధం ఉందా అన్న దానిపై ఈడీ విచారణ చేయాల్సి ఉంది.